Jai Swaraj, Jai Swaraj, Jai Swaraj,
Jai Swaraj, Jai Swaraj, Jai Swaraj.
ప్రజలారా, ఈరోజు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో ఇల్లు లేని భవన నిర్మాణ కార్మికుల కోసం Jai Swaraj trade unions council రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఆందోళన కార్యక్రమము, అదేవిధంగా పేదల నుంచి దరఖాస్తులు తీసుకుని సంబంధిత అధికారులు ఎంఆర్ఓ, మున్సిపల్ కమిషనర్, కలెక్టర్ గారు, అదేవిధంగా ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్, అవసరమైతే సీఎం, లేబర్ కమిషనర్, ఏఎల్ఓలు, ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి జిల్లా లేబర్ అధికారులకి అందరికీ కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా భవన నిర్మాణ రంగంలో ఉండి అర్హత ఉండి ఈరోజు కూడా సొంత ఇల్లు లేనటువంటి వారు లేదా డబుల్ బెడ్ సొంత ఇల్లు 250 గజాలు లేదా డబుల్ బెడ్రూమ్ ఇల్లు తక్షణమే ఇవ్వాలనే డిమాండ్తో Jai Swaraj trade unions council రాష్ట్ర అధ్యక్షులు గోల్కొండ రత్నం గారి ఆధ్వర్యంలో ఈ రోజు నుంచి ఈ కార్యక్రమం స్టార్ట్ అయింది. దానికి సంబంధించినటువంటి దరఖాస్తు నమూనాను ఈరోజు ఇక్కడ ఆవిష్కరిస్తున్నాం. ఈ అప్లికేషన్ ఈరోజు కొందరి దగ్గర తీసుకొని దశల వారీగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మండల కేంద్రాల్లో వీటిని ఇవ్వటం జరుగుతుంది. వాటి కోసం, ఆ అర్హులైన వారి కోసం తప్పనిసరిగా ఇల్లు ప్రభుత్వం తక్షణమే ఇవ్వాలనే డిమాండ్తో Jai Swaraj party, అదేవిధంగా Jai Swaraj trade unions council ఇతర అనుబంధ సంఘాలను కూడా కలుపుకొని ప్రజా ఉద్యమాన్ని చేయాలనే నిర్ణయం తీసుకోవడం అయింది. మరొక విషయం, ఈరోజు భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 78 ఏళ్ళ సంవత్సరాలు అవుతుంది. ఈ 78 ఏళ్ల కాలంలో అంటే బ్రిటిష్ వారు ఈ దేశాన్ని వదిలిపెట్టిన తర్వాత మన సొంత పరిపాలన చేసుకోవడం మొదలుపెట్టి ఈ రోజుకి 78 ఏళ్ళు నిండింది. ఇంత స్పష్టంగా ఇంత విపులంగా చెప్పడం ఉద్దేశం ఏంటంటే, సంవత్సరానికి 1% పేదలు లేని సమాజ నిర్మాణం వైపు పాలక వర్గాలు చేసి ఉంటే ఈ రోజుకి ఈ భారతదేశంలో ఉన్నటువంటి 144 కోట్ల మంది కోటీశ్వరులు అయ్యి ఉండేవారు ఎప్పటికో. ఇంకా ఇంటి స్థలం కోసం 78 ఏళ్ళు వచ్చినా కానీ నాకు ఈ భూమండలం మీద అంటే తెలంగాణలో లేదా భారతదేశంలో లేదా ఖమ్మం జిల్లాలో పాలేరు నియోజకవర్గంలో లేకపోతే ఉప్పల్ నియోజకవర్గంలో పలానా నాయకనగూడెంలో పలానా నిజామాబాద్లో ఇంకా నాకు ఇల్లు లేదు, ఇప్పటికీ కిరాయి తోటి కష్టపడే సొమ్ము మొత్తం తీసుకొచ్చి వాళ్ళ గడ్డే గోధుమ తినుకుంటూ నా పిల్లల్ని బతికించుకుంటున్నాను అని చెప్పుకోవాల్సిన దుస్థితి ఈ పేద ప్రజలకి ఇంకా నెలకొనటం బాధాకరము. అందుకనే Jai Swaraj party, Jai Swaraj trade unions council సంయుక్తంగా మొదటగా తెలంగాణ రాష్ట్రంలోనే ఉన్నటువంటి పేదలు, ఈ పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలనే డిమాండ్తో ఈ కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం. దీనికి పేదలందరూ కూడా ముందుకు వచ్చి వారి వారి దరఖాస్తులను ఈ ట్రేడ్ యూనియన్కి సంబంధించినటువంటి బాధ్యులు ఉంటారు. వారు గోల్కొండ రత్నం గారిని కలిసినట్లయితే మండలాల వారిగా, జిల్లాల వారిగా వారికి బాధ్యతలు ఇస్తారు. వారందరికీ కూడా మేము వారి తరఫున ఉండి సొంత ఇంటి కోసం లేదా డబుల్ బెడ్రూమ్ కోసం Jai Swaraj party పోరాటం చేస్తుంది. ఇక్కడ పాల్గొన్నటువంటి Jai Swaraj party trade wings council కార్యదర్శి శ్రీనివాస్ గారు, అలాగే లేబర్ ట్రేడ్ యూనియన్స్ కౌన్సిల్ నాయకులు జానీ గారు, యాదయ్య గారు తదితరులతో ఈరోజు రేష్మా గారు వీరితోటి ఈ కార్యక్రమాన్ని ఈరోజు శ్రీకారం చుట్టాం. జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్,
జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్.